నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం సంగాయపాలెం గ్రామంలో ఫిబ్రవరి ఒకటి నుంచి బిఆర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో చెడుగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా టీము కార్యనిర్వాహకులు మాట్లాడుతూ సంగాయపాలెం గ్రామంలో చెడుగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఆసక్తి కలిగిన పోటీలో పాల్గొనే క్రీడాకారులు ఫిబ్రవరి ఒకటవ తేదీ తొమ్మిది గంటలకు హాజరయ్యి వంద రూపాయలు ఎంట్రీ ఫీజు చెల్లించి నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ పోటీలో గెలుపొందిన విజేతలకు నగదు బహుమతులను అందజేస్తారని అన్నారు. మొదటి బహుమతిగా ఇరవై వేలు బద్దెపూడి సూర్య, రెండవ బహుమతి పదిహేను వేలు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, మూడవ బహుమతిగా పన్నెండు వేలు తమ్మిరెడ్డి రాఘవరెడ్డి నవీన్, నాలుగవ బహుమతి పదివేలు నారపరెడ్డి శ్రీహరిరెడ్డి, ఐదవ బహుమతి ఎనిమిది వేలు పోకూరు వీర రాఘవనాయుడు, ఆరవ బహుమతి ఆరు వేల రూపాయలు బచ్చు సురేష్ ఇవ్వనున్నట్లుగా తెలిపారు. పాల్గొనే క్రీడాకారులు ముందుగానే రిజిస్టర్ చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు మహిదర్, అశోక్, సాగర్, సతీష్, రోహిత్, మాలకొండయ్య, చిరంజీవి పాల్గొన్నారు.
నమస్కారం. కొడవలూరు మండలం పెమ్మారెడ్డిపాలెం పంచాయతీ సంగాయపాలెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో గొప్ప చెడుగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభం అవుతుంది. క్రీడాకారులు, క్రీడాభిమానులు విరివిగా పాల్గొని ఈ ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. టీము ఎంట్రీ ఫీజు వంద రూపాయలు కట్టి జిల్లా క్రీడాకారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవల్ చేసుకోవాల్సిందిగా కోరడమైనది.